శ్రీశైలం జలాశయం ఉప్పొంగిపోతోంది. జూరాల, సుంకేసుల నుంచి భారీ వరద ప్రవాహం శ్రీశైలం ప్రాజెక్టులోకి చేరుతోంది. ఉదయం గంటల వ్యవధిలోనే ప్రాజెక్టు నిండుకుండలా మారింది. శ్రీశైలం జలాశయానికి గురువారం ఉదయం 6 గంటల సమయానికి సుమారు 5 లక్షల క్యూసెక్కుల వరద చేరింది. దీంతో అధికారులు అప్రమత్తమై 10 గేట్లను 18 అడుగుల మేర ఎత్తి వరద నీటిని క్రమంగా వదిలివేస్తున్నారు. ప్రస్తుతం 4,18,630 క్యూసెక్కులు గేట్ల ద్వారా, అదనంగా 64,910 క్యూసెక్కుల నీరు విద్యుత్ ఉత్పత్తి ద్వారా కలిపి లక్షల క్యూసెక్కుల వరద నీటిని నాగార్జునసాగర్ వైపు తరలిస్తున్నారు. ఇప్పటికే శ్రీశైలం జలాశయం 881.60 అడుగుల నీటి మట్టాన్ని తాకింది. వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు నది తీర ప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. శ్రీశైలం నుంచి విడుదలవుతున్న ఈ వరద నాగార్జునసాగర్కు చేరనుంది. కాబట్టి నది తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.